పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి థర్డ్ లాక్టేషన్ సూటి గేదె, మూడో ఈత గేదె అండి. ఇప్పుడు డెలివరీ అయితే మూడో ఈత గేదె. గేదె మాత్రం చాలా బాగుంది. దీని డెలివరీ టైం వచ్చేసి మనకు పదహైదు నుంచి ఇరవై రోజులు టైం పడుతుందని చెప్తున్నారు రైతు. అయితే ఈ వీడియో మనకు ఒక రైతు పంపించడం జరిగిందండి, మన యూట్యూబ్ ఛానల్లో పెట్టమని. ఈ గేదె గురించి పూర్తి సమాచారం మనం తెలుసుకునే ముందు ఎవరైనా సరే మన యూట్యూబ్ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్లో వచ్చేసి ప్యూర్ ముర్రా జాతి గేదెలు, అలాగే గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, నాటు గేదెలు మరియు ఆవులు, పుంగనూరు ఆవులు, గిర్రి ఆవులు, బుల్లులు, దున్నపోతులు, అనేకమైనటువంటి గేదెలు, ఆవులు మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగిందండి. మన ఏరియా నుంచి ఏదైనా సరే, అన్ని ఏరియాల నుంచి పెట్టాం కాబట్టి మన ఏరియా నుంచి ఏదైనా సరే గేదెలు కానీ తక్కువ ధరలో ఉన్నట్లయితే మనకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అప్పుడు మనం తొందరగా కొనుక్కోవడానికి ఆస్కారం అనేది ఉంటుందండి. అయితే ఇప్పుడు మనం ఈ గేదె గురించి పూర్తి సమాచారం అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఈ గేదె వచ్చేసి థర్డ్ లాక్టేషన్ సూటి గేదెగా చెప్తున్నారు. అలాగే ఈ గేదె డెలివరీ కావడానికి పదహైదు నుంచి ఇరవై రోజులు టైం పడుతుందని చెప్తున్నారు. ఈ గేదె మిల్క్ కెపాసిటీ వచ్చేసి మనకు ఒక రోజుకు ఉదయం ఆరు లీటర్లు, సాయంత్రం ఆరు లీటర్లు, రోజుకు పన్నెండు లీటర్లు గ్యారెంటీ అంటున్నారు. గేదె మీరు చెక్ చేసుకోవచ్చు, చాలా సున్నితమైనటువంటి చర్మం అండి. కాబట్టి పాలు తీసేటప్పుడు కూడా బిరుసుగా ఏముండవు, స్మూత్గానే వస్తుంది. అయితే వీళ్ళు మాత్రం, ఈ రైతు మాత్రం పాలు మాత్రం గ్యారెంటీ ఇస్తారంట. పన్నెండు లీటర్ల వరకు మాది గ్యారెంటీ అంటున్నారు రైతు. ఇది పన్నెండు లీటర్లు పాలు ఇస్తుందా లేదా అంతకంటే తక్కువ ఇస్తుందా, మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గేదె మాత్రం చాలా బాగుందండి. అయితే ఈ గేదె అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో ఉందండి. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు, ఆంధ్రప్రదేశ్. ఈ గేదె ధర విషయానికి వచ్చేసి లక్ష పన్నెండు వేలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు, మనకు గేదె నచ్చినట్లయితే మనం బేరం ఆడుకుంటే ఇంకా తగ్గిస్తారు. అయితే పాల వరకు ఇబ్బంది లేదండి, మేము గ్యారంటీ ఇస్తామంటున్నారు రైతు. మరిన్ని గేదెల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చాలా మంచి మంచి గేదెలు మా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. Please subscribe.